వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నవీన్ ప్రస్తుతం మనతో హోమియోపతిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ చేతన్ రాజ్ గారు ఉన్నారు హాయ్ సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ నో వీక్నెస్ నవ్ వీక్నెస్ సో ఎక్కడ చూసినా ఇప్పుడు ఉదయం మేము లేవగానే కాళ్ళు చేతులు తిమ్మిరిగా ఉన్నాయి అదే విధంగా నడుస్తుంటే ఒక బర్నింగ్ సెన్సేషన్ లాగా వస్తా ఉందని చాలా మంది చెప్తా ఉంటారు అన్ని కూడా కారణము విటమిన్ బిల్ లోపం అంటుంటారు అసలు ఈ విటమిన్ బిల్ లోపిస్తే ఇదేనా సమస్య వచ్చేది ఇంకా ఏమొస్తాయి అదే విధంగా ఈ నరాల బలహీనత ఎందుకు వస్తా ఉంది ఒక పేషెంట్ వచ్చారు నా దగ్గరికి ఓకే ఆ పేషెంట్ కి ఏముండే ప్రాబ్లం తెలుసా మీకు ఈ చేతులు మొత్తం లాగుతున్నాయి ఓకే ఇంకా వాళ్ళ ఇంట్లో గీజర్ లేదు వాళ్ళ ఇంట్లో గీజర్ లేకపోవడం వల్ల ఇప్పుడు చలికాలం వచ్చింది అనుకోండి వాళ్ళు ఏం చేస్తుండే ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో నీళ్లు నింపుకొని అది వేడిగా చేసి ఆ అది గిన్నె తీసుకొని బకెట్ లో వేయాలి బాత్రూమ్ వరకు తీసుకొని పోయి ఓకే అయితే ఎవరో ఒకరు తీసుకొని వెళ్ళి పోస్తుండే ఇప్పుడు ఈ పేషెంట్ కి ఏమైంది ఒకరోజు సడన్గా ఆ గిన్నె ఎత్తే టైంలోనే ఒక చుమ్మన్ షాక్ కొట్టింది ఓకే అది ఇట్లా వదిలేసింది ఆ షాక్ కొట్టి వదిలేసిన తర్వాత సడన్ గా స్టార్ట్ అయింది మొత్తం దాని తర్వాత ఏ వస్తువు కొంచెం షాక్ కొడుతుంది ఇప్పుడు ఇంకోటి ఏముంది విచిత్రం అంటే ఇప్పుడు మనం అన్ని మసాలాలు అవి ఇవి చిన్న చిన్న దాంట్లో గ్లాస్ బాటిల్స్ లో నింపుకొని పెట్టుకుంటాం జామ్ బాటిల్ తీసుకొస్తాం అది ఖాళీ అవ్వగానే దాంట్లో ఏదో నింపు వేసుకొని పెట్టుకుంటాం అయితే అది ఓపెన్ చేయడానికి టైట్ ఉంటది కదా ఏ టైట్ కంటైనర్ అంటారు దాన్ని ఇప్పుడు అది చేతిలో ఇట్లా పట్టుకొని తిప్పేటప్పుడు మెడ తిరుగు మెడలో నొప్పి వచ్చి తల తిరగడం స్టార్ట్ అయింది మెడ నొప్పి అయి తల తిరగడం స్టార్ట్ అయింది మళ్ళీ ఏమైందంటే లెఫ్ట్ సైడ్ లో తిరిగి పడుకోవడం వల్ల తెల తిరగడం స్టార్ట్ అయితుంది అయితే పోయి చూపించుకున్నారు చూపించుకునే సరికి ఏమైందంటే ఆ డాక్టర్ అన్ని అడిగిన ఈ సిమ్టమ్ లన్నీ చెప్పిన నరాల ప్రాబ్లం ఉంది మీకు అనేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా సరే ఓకే తర్వాత ఏమైంది రెండు మూడేండ్లు దాటిన తర్వాత ఆ సేమ్ తిమ్మిర్లు కాళ్లలో కూడా స్టార్ట్ అయినాయి కాళ్లలో కూడా స్టార్ట్ అయిందంటే అర్థమైంది కాళ్లల్లో ఉన్న నరాలు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి పేషెంట్ కి షుగర్ వ్యాధి ఉంది పేషెంట్ కి బిపి వ్యాధి ఉంది పేషెంట్ కి వెయిట్ ఏమో చాలా ఎక్కువ ఉంది ఉన్నాయి అట్లా అయిపోయింది ఇప్పుడు ఎందుకు అయిపోయింది అది కూడా మనం తెలుసుకుందాం కానీ ఫస్ట్ అంటే ఏంటి అది చూద్దాం ఈ పేషెంట్ కి ఎట్లా తగ్గింది అది కూడా డిస్కస్ చేద్దాం ప్లీజ్ ఇప్పుడు ఇది మన హెడ్ అనుకోండి ఇది నెక్ ఇవి చేతులు ఇవి కాళ్ళు డ్రాయింగ్ తోటి అడ్జస్ట్ చేసుకోండి మీరు ఇప్పుడు ఏమైతుంది అంటే నేను చెప్తాను మీకు ఈ బ్రెయిన్ ఉంటది ఇక్కడ బ్రెయిన్ ఉంటది కదా ఇప్పుడు అందరు నరాల బలహీనత అంటే ఏమనుకుంటారంటే ఈ బ్రెయిన్ లోనే ప్రాబ్లం ఉంది చాలా మందికి ఆ డౌట్ ఉంటుంది ఎస్ కానీ ఏంటంటే ఇప్పుడు ఈ భాగం ఉంది కదా ప్రతి భాగంలో నరాలు ఉంటాయి ఓకే ఓకే ఇట్లా నరాలు ఉంటాయి ఇది నేను ఒకటి రెండు గీసిన కానీ ఎన్నో ఉంటాయి టోటల్ బాడీ మొత్తం ఎన్నో ఉంటాయి వందలా ఉంటాయి ఓకే ఇంటర్లిక్విడ్ బ్రెయిన్ అసలు బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ ఇప్పుడు నేను చెప్తా ఓకే ఇప్పుడు మనం వేడిగి లేపినాం బట్ట పట్టుకొని అనుకోండి మర్చిపోయి అట్లనే పట్టుకున్నాం ఏం చేస్తుంది మన బాడీ ఎందుకు అది వేడిగా ఉందనేసి మనకు సిగ్నల్ వస్తుంది ఇప్పుడు నరం ఇక్కడ ఉంది కదా అవును ఇప్పుడు ఈ చేయితో పట్టుకున్నాం అనుకోండి ఇప్పుడు ఈ సిగ్నల్ ఈడికి పోదు ఓకే ఈడికెళ్ళి స్పైనల్ కార్డ్ పోతుంది స్పైనల్ కార్డ్ నుంచి బ్రెయిన్ పోతుంది మళ్ళా రిటర్న్ వస్తుంది అంటే బ్రెయిన్ కి ఖచ్చితంగా పోవాలి సిగ్నల్ అయితేనే మనం ఇడుస్తామని అవును ఇక్కడ ఉన్న నరమే పని చేస్తలేదు దీనికి కూడా బ్రెయిన్ కావాలి ఓకే అయితే మళ్ళా ఏమైతుంది నడుస్తున్నాం ఏదో కంకర్ వచ్చింది కాళ్ళ కింద సడన్ గా అరే బా అని తీస్తాం కాళ్ళు ఈ సిగ్నల్ కూడా ఇడికెళ్ళి ఈడికి మళ్ళీ ఇడికెళ్ళి ఇడికి ఓకే అయితే ఈ సిగ్నల్ సిస్టమ్ అంటే ఏంది ఇది ఎట్లా నడుస్తుంది మొత్తం కరెంట్ పైన నడుస్తుంది ఓకే కరెంట్ అంటే లిటరలీ కరెంటే ఎలక్ట్రిసిటీ మీదనే నడుస్తుంది బాడీ మొత్తం ఎలక్ట్రిసిటీ మీద నడుస్తుంది మనం ఒక బ్యాటరీ అని అనుకోండి మనలో ఉంది ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అయినప్పుడు అర్థమైంది మనం ఈ లోకంలోకి వెళ్ళి అయిపోతే అయిపోయింది గోవింద అంతే అయితే ఏందంటే ఇప్పుడు ఈ బ్రెయిన్ లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా నరాలకు ప్రాబ్లం అయితది ఈ స్పైనల్ కార్డ్ లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా నరాలకు ప్రాబ్లం అయితది ఇప్పుడు ఈ పేషెంట్ కి ఈ చేతుల్లో తిమ్మిర్లుండే మొత్తం లాగుతుండే కదా ప్రాబ్లం ఇక్కడ నరాల్లో అప్పుడు లేకుండే ఎందుకు ఎందుకంటే అప్పుడు పేషెంట్ కి షుగర్ వ్యాధి లేకుండే ప్రాబ్లం ఇక్కడ మెడ నరాల్లో ఉండే ఈ మెడ నరాల్లో ప్రాబ్లం ఉండడం వల్ల ఆ సిమ్టమ్స్ చేతిలో కనిపిస్తున్నాయి ఎందుకంటే ఈ మెడ నరం ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంటది కదా ఇంపార్టెంట్ ఇక్కడ వేరే బొక్కలు ఉంటాయి దీన్ని ప్రొటెక్ట్ చేస్తాయి ఏమైంది ఈ బొక్కలు అరగడం స్టార్టింగ్ డిస్ట్రక్షన్ స్టార్టింగ్ దాని వల్ల ఏంది ఈ మెయిన్ నరం ఉంది కదా స్పైనల్ కార్డ్ దాని మీద కంప్రెషన్ పడుతుంది దాన్ని ప్రెస్ చేస్తున్నాయి అవి ఇప్పుడు ప్రెస్ చేస్తే ఇప్పుడు పైప్ ఉంది పైప్ లోకె నీళ్ళు రావాలి మీరు దాన్ని ప్రెస్ చేస్తే ఏమైతే సరిగా రావు అదే అయింది ఇప్పుడు సరిగా ఇక్కడ నుంచి కరెంట్ ఇక్కడ రాలేదు అయితే మనం ఈ ని సాల్వ్ చేయాలి కానీ వాళ్ళు ఏం చేసిండ్రు వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండ్రు అప్పటికి ఇప్పుడు వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం ఓకే కానీ ఏందంటే హోమియోపతి ఏం నమ్ముతాదంటే హోలిస్టిక్ గా ట్రీట్మెంట్ చేయాలి అంటే ఏంది పేషెంట్ కి టాప్ టు టో అన్ని సింటమ్స్ తీసుకుంటాం మనం ప్లస్ మైండ్ లో ఏం సిమ్టమ్స్ ఉన్నాయి ఏమైనా స్ట్రెస్ ఉందా ఇష్టంగా ఏం తింటారు చలికాలం ఇష్టమా వేడి కాలం ఇష్టమా ఫ్యాన్ లేకుండా పడుకుంటారా వాటర్ ఎంత తీసుకుంటారు ఏమైనా అలవాట్లు ఉన్నాయా అవన్నీ కన్సిడర్ చేస్తాం అవన్నీ కన్సిడర్ చేసి హోలిస్టిక్ ట్రీట్మెంట్ అంటాం వాళ్ళ ఫ్యామిలీలో ఏమేమి రోగాలు రన్ అవుతున్నాయి అవన్నీ అడుగుతాం అనమాట సో మనం మన దగ్గర వచ్చినప్పటికీ డిజీజ్ ప్రోగ్రెస్ అయిపోయింది ఏమైంది ఈ నడుము భాగం ఉంది కదా ఇక్కడ ఉన్న స్పైనల్ కార్డ్ బక్కలు కూడా పాడవడం స్టార్ట్ అయింది ఇక్కడ కూడా ఉన్న స్పైనల్ కార్డ్ బొక్కలు పాడవడం స్టార్ట్ అయ్యి కాళ్ళలో తిమ్మిల్లో స్టార్ట్ అయింది మళ్ళీ దాంతో ఏమైందంటే పేషెంట్ కి షుగర్ వ్యాధి వచ్చింది ఈ పేషెంట్ కి షుగర్ వ్యాధి వస్తే ఏమైతుంది నేను చెప్తాను ఇప్పుడు నరాలకు షుగర్ వ్యాధికి ఏముంటది ఇప్పుడు మనిషి చూడడానికి బానే ఉంటాడు మంచిగా నడుస్తాడు మంచిగా పని చేసుకుంటాడు పోయి బిర్యానీ కూడా తింటాడు కానీ ఏందంటే ఆయన ఏమంటే ఏమైతుంది నాకు షుగర్ వ్యాధి ఉంటే ఏమైతే లేదు కదా బానే ఉన్నా కదా అని అనుకుంటాడు మనిషి కానీ ఆ షుగర్ వ్యాధి మనిషి లోపల మొత్తం డిస్ట్రక్షన్ చేస్తే ఉంటది మన బాడీని సంంటది అయితే ఇప్పుడు కొందరు పేషెంట్స్ కి మనం డైట్ చేయమంటే పోయేది ఒక రోజు ఎట్లయినా పోతాం కదా అని అంటారు కానీ ఏంది ఇప్పుడు మీ లైఫ్ ఎనభై ఏండ్లు ఉందనుకోండి ఈ ఎనభై ఏండ్లు మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి ఇప్పుడు ఆ షుగర్ వ్యాధి వల్ల మనకు డయాబెటిక్ న్యూరోపతి వస్తుంది ఆ డయాబెటిక్ న్యూరోపతి వస్తే ఎట్లయిపోతుంది అంటే పరిస్థితి మనం మొత్తం ఒక బెడ్ మీదనే జిందగీ అయిపోయినట్టు అయిపోతుంది అట్లా అయిపోతే మొత్తం లైఫ్ ఎవరు మన టాయిలెట్ కి కూడా హెల్ప్ చేయాలి సో అట్లా అవ్వకుండా మనం నడుచుకుంటా వెళ్ళిపోతే మంచిది అందుకే ఈ డయాబెటిక్ న్యూరోపతి రాకుండా మనం అవాయిడ్ చేయాలంటే మనకు ఫస్ట్ థింగ్ షుగర్ వ్యాధి రావద్దు అది మనం చూసుకోవాలి డైట్ అందుకే కంట్రోల్ చేయాలి వెయిట్ అందుకే కంట్రోల్ చేయాలి ఇప్పుడు అందుకే వెయిట్ కరెక్ట్ ఉంటే షుగర్ వ్యాధి లేకపోతే బీపీ వ్యాధి లేకపోతే మనకు ఇట్లా న్యూరోపతి లాంటి ప్రాబ్లంలు రావు అప్పుడు మన నరాలు కరెక్ట్ గా పనిచేస్తాయి అయితే ఈ పేషెంట్ కేసులోనే అట్లనే అయింది ఇప్పుడు ట్రీట్మెంట్ మనం ఏమి ఇచ్చినామంటే మనకు ఛాలెంజింగ్ ఎక్కడ ఉండే అంటే ఎందుకంటే ఇది ఛాలెంజింగ్ కేసు లాగా అయిపోయింది ఎందుకంటే ఇక్కడ బొక్కలు పాడైనాయి ఇక్కడ బొక్కలు పాడైనాయి లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి మళ్ళీ పెరిఫరల్ న్యూరోపతి కూడా ఉంది ఇప్పుడు టింగ్లింగ్ సెన్సేషన్ చేతులు ఆగడం లాగడం మళ్ళీ దాంతో పాటు వర్టిగో అంటే చక్కర్లు రావడం కళ్ళు తిరిగినట్టు కళ్ళు తిరిగినట్టు అనిపించడం మళ్ళీ చక్కర్లు కూడా ఇప్పుడు మీకు విచిత్రంగా అనిపిస్తుండొచ్చు చక్కర్ రావడం కూడా ఒక రకం ఉంటది దాంట్లో ఇప్పుడు వర్టిగో అంటారు ఇప్పుడు కళ్ళు తిరిగినట్టు అనిపించిందంటే అది డిజినెస్ అంటారు అది కూడా నరాల ప్రాబ్లం ఇప్పుడు కొందరికి కళ్ళు తిరిగినట్టు అనిపియదు రూమ్ తిరిగినట్టు అనిపిస్తుంది రూమ్ తిరిగినట్టు అనిపిస్తే అది వట్టిగో అవుతుంది సో అట్లా అది కూడా నరాల ప్రాబ్లం ఇక్కడ కంప్రెషన్ కార్డ్ ఒక్కొక్కసారి వర్టిగో చెవులో ప్రాబ్లం ఉంటే కూడా వస్తుంది అది టినిటస్ అది అది వేరే ప్రాబ్లం అది కూడా ఒక్కొక్కసారి నరాల వల్ల వస్తుంది అండ్ మోస్ట్లీ మనకు వట్టిగో మెడ ప్రాబ్లమ్స్ ఉంటే వస్తారు ఎందుకు అక్కడ మెడ నరం ప్రెస్ అవుతుంది కదా దాని వల్ల అవుతుంది అయితే ఈ పేషెంట్ కి అట్లానే ఉండే ఈ పేషెంట్ కి మనం హోమియోపతి మెడిసిన్స్ ఇండివిజువలైజ్ ఆ పేషెంట్ ప్రకారం ఇచ్చినాం ఎందుకంటే ఒంటరితనం ఉండే మొత్తం రోజు నేను ఇంట్లో ఉంటాను నాతో ఎవరు మాట్లాడడానికి లేరు అంటే ఇప్పుడు అంటారు కదా లేడీస్ ముచ్చట్లు పెట్టుకుంటారు అది రణేష్ ఆ ముచ్చట పెట్టుకోవడానికి కూడా ఎవరు లేరు అందరు బయటికి వెళ్ళిపోతారు చూడడానికి జాయింట్ ఫ్యామిలీ మళ్ళా కానీ అందరు బయటికి పోతారు జాబ్కి వెళ్ళిపోతారు కొడుకు జాబ్ వెళ్ళిపోతాడు వాళ్ళ సారేమో బిజినెస్ ఉంది బిజినెస్కి వెళ్ళిపోతాడు పిల్లలు ఉన్నారు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు నాకు ఎవరు ఉన్నారు మాట్లాడడానికి అట్లా అయిపోయింది ఆ ఒంటరితనంలో ఆ మేడం కి ఒక్క తర్వాత ఒక ఒక్క తర్వాత ఒకటి ప్రాబ్లంలు స్టార్ట్ అయిపోయింది ఆ పేషెంట్ కి ఇవన్నీ కన్సిడర్ చేసినాం మనం ఈ ప్రాబ్లమ్స్ కన్సిడర్ చేసినాము మైండ్ లో వంట వంటరితనం ఉంది అది కన్సిడర్ చేసినాం అవన్నీ కన్సిడర్ చేసి మనం హోమియోపతి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాం దాంతో పాటు ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాం ఆ హోమ్ రెమెడీ ఏందో చెప్తాను ప్లీజ్ ఇప్పుడు నువ్వులు ఓన్లీ నువ్వులు తిను అంటే ఎవరు తింటాడు నువ్వు లడ్డులు ఉంటాయి ఈ నువ్వుల లడ్డులో ఏముంటది జాగ్రీ ఉంటుంది కానీ జాగరీ ఈజ్ ఏ ఫార్మ్ ఆఫ్ షుగర్ కార్బోహైడ్రేట్ సో మనం ఇది కూడా ప్రిఫర్ చేయలేదు మనం ఏం చెప్పినామంటే నువ్వులతోటి పొడి కూడా తయారవుతుంది అవును నువ్వుల పొడి తయారు చేసుకోండి నువ్వుల పొడి తయారు చేసుకునేటప్పుడు మైండ్లో ఏం పెట్టుకోండి అంటే దాంట్లో కొన్ని మిరియాలు కూడా యాడ్ చేయండి నువ్వుల పొడి దాంట్లో మిరియాలు ఉప్పు తక్కువ యాడ్ చేసుకోండి ఓకే ఇది తయారు చేసి మీరు పెట్టుకోండి దీంట్లో కొన్ని గార్లిక్స్ కూడా యాడ్ చేసుకోండి ఓకే డైలీ మీరు లంచ్ తిన్న డిన్నర్ తిన్నా రైస్ తింటారు కదా అప్పుడు ఒక రెండు బుక్కలు మీరు నువ్వుల పొడి వేసుకోండి మంచిగా ఓకే దాంట్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకోండి అది కలుపుకొని స్టార్టింగ్లో తినండి అది తినడం వల్ల ఏమవుతుందంటే నువ్వులు చాలా హెల్త్ కి బెనిఫిషియల్ ఎట్లా మన బోన్ స్ట్రాంగ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి మన హార్ట్ హెల్త్ కి హెల్ప్ చేస్తాయి లివర్ హెల్త్ హెల్ప్ చేస్తాయి కిడ్నీ హెల్త్ హెల్ప్ చేస్తాయి అవి కాకుండా మనకు బై చాన్స్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనుకోండి బాడీలో ఎందుకంటే షుగర్ వ్యాధి వల్ల కూడా నరాలు ఎఫెక్ట్ అవుతున్నాయి అది అవాయిడ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి మళ్ళీ దాంతో పాటు మనకు ఏదైతే నరాలు డ్యామేజ్ అయినాయి అవి రిపేర్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తాయి ఓకే అండ్ దాంతో పాటు ఏంటంటే నువ్వులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి అవి కూడా చాలా హెల్ప్ చేస్తాయి మన నరాలకి మంచిగా అవ్వడానికి సో ఇట్లా మనం చేస్తే మనకు బెనిఫిషియల్ ఉంటుంది ఓకే చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్ ఎందుకంటే ఇది పది మందికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఏదో మనం చేతుల్లో తిమ్మురలు వచ్చినాయంటే ఈ చేతుల వరకు మనకి ఏదో ప్రాబ్లం ఉంది అని అనుకుంటాం కానీ అది ఇక్కడ నుంచి టోటల్ బాడీ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతూ వస్తూ ఉంటుంది ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ